టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. పాపన్నపేట, మెదక్ జిల్లా బంగారు మంగళ సూత్రాలను దొంగలించిన నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం పాపన్నపేట ఠాణా ప్రెస్ మీట్లో వివరాలు వెల్లడించారు. మెదక్ జిల్లా ఏడుపాయల్లో మహిళల మెడల్లో నుంచి పుస్తెలు తాడు అపహరణ, ఐదు దొంగతనం కేసులో ఏడుగురు నిందితులను పట్టుకున్నట్లు తెలిపారు. నూట ఇరవై ఒకటి గ్రాముల బంగారం మంగళసూత్రాలను చోరీకి ఉపయోగించిన T G one five T six zero nine zero ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో Medak D S P Prasanna Kumar, rural C I Rajasekhar Reddy, Papannapet S I Srinivas Goud, C C S inspector Rajareddy, I T cell సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే, పాపన్నపేట మండలంలో మీ అందరికి తెలుసు, ఏడుపాయల దగ్గర ఉన్న టెంపుల్ వనదుర్గ మాత టెంపుల్ ఏరియా చాలా ఇంపార్టెంట్. అది దాదాపు మన స్టేట్లో వివిధ ఏరియా నుంచి వచ్చి అక్కడ నైట్ హాల్ట్ కూడా చేసి పోతారు అందరూ. ఇటీవల కొంతకాలం నుంచి అక్కడ నైట్ దొంగతనాలు జరిగినాయి. నైట్ పనుకున్న వాళ్ళ మెడల్లో పుస్తెల తాడు తెంపుకొని పోయి పోయే ఈ ఈ కేసెస్ మాకు రిపోర్ట్ అయ్యాయి. ఇమీడియట్గా మేము డిఎస్పీ గారి ఆధ్వర్యంలో తర్వాత ఒక టీం ఫామ్ చేసి సిసిఎస్తో కలిపి ఏదైతే దొంగతనాలు జరిగినాయో దాదాపు టోటల్గా మనకి ఫైవ్ కేసెస్ రిపోర్ట్ అయినాయి. ఫైవ్ కేసెస్ కూడా ఏంటంటే మెడల్లో ఆ లేడీస్ మెడలో ఉన్న బంగారు గొలుసు తీసుకొని పోయే గ్యాంగ్ ఇది. వీళ్ళని నిన్న పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని ఇంటరాక్షన్ చేస్తే దాదాపు సెవెన్ పర్సన్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళందరూ కూడా ఈ హత్నూర మండలం కౌడుపల్లి, తర్వాత కుల్చార, శంకరంపేట, అల్లదుర్గ వీళ్ళందరూ ఆ పాత కేసులలో దొంగ దొంగలు చే వీళ్ళంతా చాలా దొంగతనాలు చేసినారు. వీళ్ళందరూ దాదాపు పదమూడు కేసెస్లో ఇన్వాల్వ్ ఉండి వీళ్ళందరూ కూడా కేసులు కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ఐదు కేసెస్లో కూడా టోటల్గా ఒక పన్నెండు తులాల బంగారం కూడా రికవరీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం ఇది కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఎవరి దగ్గర నుంచి అయితే పోయిందో వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది ఇది. అయితే దీంట్లో ఎందుకంటే ఇప్పుడు లేడీస్కి చాలా సెంటిమెంటు, తర్వాత ఒంటి మీద ఉన్న బంగారం పోతే చాలా ఫీల్ అవుతారు వాళ్ళు. దీని మీద మేము చాలా కృషి చేసి మా డిఎస్పీ గారు, సిఐ, తర్వాత మా ఎస్ఐ గారు, తర్వాత సిసిఎస్ టీము, ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కూడా దీంట్లో ఇంటాక్ట్ కొంత పట్టుకున్నాము. తర్వాత వాళ్ళని పట్టుకొని ఇంటరాక్షన్ చేస్తే వీళ్ళు పాత దొంగలు, వీళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తర్వాత ఎందుకంటే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి బయట నుంచి బాగా పబ్లిక్ వస్తారు కాబట్టి వాళ్ళకి భద్రత కల్పించే విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంది. ఓన్లీ జాతర టైమే కాదు, ఉత్తప్పుడు కూడా నైట్ టైం పెట్రోలింగు, తర్వాత అక్కడ అన్ని సీసీ కెమెరాలు అన్ని పనిచేసే విధంగా ప్లాన్ చేసుకొని సర్ప్రైజ్గా చెకింగ్ కూడా చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది వాళ్ళకి తెలియదు, వచ్చి ఇక్కడ ఏదో బాగుంటుంది టెంపుల్లో ఒక భక్తి భావంతో వచ్చి నైట్ హాల్ట్ చేస్తారు వీళ్ళందరూ. అట్లాంటి టైంలో దొంగతనం అయితే అది ఏమైందంటే బ్యాడ్ ఇంపాక్ట్ పోద్ది పబ్లిక్లో కూడా. ఒక టెంపుల్ దగ్గర పోతే దొంగతనం జ- అయిందనే ఫీలింగ్ ఉంటుంది. అది కూడా కాకుండా ఉండాలని, తర్వాత ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మేము అన్ని రకాలు కూడా ఆ, గత ఆరు ఆరు నెలల నుంచి మేము చర్యలు తీసుకుంటున్నాము. తర్వాత మొన్న జరిగిన ఈ ఏడు మాత మన ఏడుపాయల దగ్గర ఉన్న జరిగిన ఈ శివరాత్రి ఉమ్, జాతర కూడా చాలా లక్షలాది మంది ప్రజలు వచ్చారు. ఆ, అందరి ప్రజల సహకారంతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా బందోబస్తు అరేంజ్ చేసి చిన్న ఇబ్బంది కలగకుండా అన్ని.